ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్తులు. నేడు తెలంగాణ రాష్ట్రంలో కూడా అంగన్వాడీ సెంటర్లకి హాఫ్ డే స్కూల్ ప్రకటించారు. హై స్కూల్, ఎలిమెంటరీ స్కూళ్ళకు కూడా హాఫ్ డే స్కూల్స్ ప్రకటించారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎలిమెంటరీ స్కూళ్ళకు, హై స్కూళ్ళకు హాఫ్ డే స్కూల్స్ ప్రకటించారు 15వ తేదీ నుండి అని. మరి అంగన్వాడీ కేంద్రాలకు ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్లో హాఫ్ డే స్కూల్స్ ప్రకటించలేదు. తక్షణమే శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు మరి మన మినిస్టర్తో మాట్లాడి వెంటనే అంగన్వాడీ కేంద్రాలకు హాఫ్ డే స్కూల్స్ ప్రకటించాలి. మరి పిల్లలకు సంబంధించి మెనూ ఛార్జీలు 8 పైసలు పెంచామని ప్రకటించారు. మరి ఇప్పుడు 2 రూపాయలు ఇస్తున్నారు. ఇప్పటి నుండి 2 రూపాయల 8 పైసలకి మరి గ్యాసు, పాలు కాంచడం, ఎగ్స్ బాయిల్ చేయడం, మరి వండి వడ్డించడానికి ఆకుకూరలు, కూరగాయలు, పోపు దినుసులు, ఉప్పులు, పప్పులు అన్నింటిని కూడా ఆ 2 రూపాయల 8 పైసలకు ఏమి రావనేది అధికారులు గుర్తించాలి. ఖచ్చితంగా 2 రూపాయలను 3 రూపాయలకు చేయాలి. మరి ఈ నెల 10వ తేదీ విజయవాడలో 3 సంఘాల ఆధ్వర్యంలో మహాధర్నా నిర్వర్తించడమైనది. మరి ప్రభుత్వము బడ్జెట్ సమావేశాల్లో అంగన్వాడీ టీచర్ల వేతనాలకు సంబంధించి కానీ, సెంటర్ల సమస్యలకు సంబంధించి కానీ ఎలాంటి బడ్జెట్ను ప్రకటించలేదు. ఇది ఆరంభం. మరి ఇప్పటికైనా ప్రభుత్వము వేతనాల పెంపు విషయము, సెంటర్లకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కరించాలి. లేని పక్షంలో ఇంకొక పోరాటానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు, మినీ టీచర్లు సమాయత్తమవుతున్నారని తెలియచేయడం జరిగింది. Lalitha, Andhra Pradesh anganwadi workers helpers association రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ఏఐటీసీ అనుబంధం.